బాస్ సీజన్ ఎయిట్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్ ఆ.
నిఖిల్ వై ఎందుకు నిఖిలే ఎందుకు?
ఎందుకంటే మంచి ఆ- ఆట బాగా ఆడతాడు అన్- అన్నీ బాగా చేస్తాడన్న.
అవునా?
టాస్కులు టాస్క్ పరంగా ఇంకా ఏటి పరంగానైనా నిఖిల్ నిఖిల్ని మించిన వాళ్ళు లేరు, నిఖిల్ని కొట్టేవాళ్ళు లేరు, నిఖిల్ని తొక్కేవాళ్ళు లేరు.
కమింగ్ టు అంటే చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు లేడీస్లో ఎవరు పాడుతున్నారు? విష్ణుప్రియ, prerana, యష్మి.
యష్మి యష్మి ఎరగదీసేస్తుంది ఆట.
యష్మి అల్లరి గత్తర గత్తర చేస్తుందిగా.
అసలు మామూలు చేయట్లేదు అన్న.
ఉమ్, అలాగే చేయాలంటావా?
అలాగే చేయాలి.
ఓకే. గౌతమ్ అంటే అక్క అంటాడు క్రష్ అంటాడు.
ఆ గౌతమ్ క్రష్ అయితే ఉందలే కానీ కాకపోతే అక్క అంటున్నాడు ఆ, జనాల కళ్ళు కప్పుతున్నాడు.
అంటున్నాడు కావాలని okay Bigg Boss season eight wild card entry వచ్చిన తర్వాత బాగుందా బిఫోర్ బాగుందా?
వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత బాగుంది అన్న. అసలు అవినాష్ అయితే ఎరగదీసేస్తున్నాడు అన్న, కామెడీ పరంగా కానీ ఆట పరంగా కానీ ఇంకేదైనా కానీ అసలు ఎరగదీసి అసలు చంపేస్తున్నాడు అన్న. అసలు మామూలుగా ఆడతలేదు అన్న.
ఆ, అవినాష్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత కామెడీ అనేది స్టార్ట్ అయిందా బిగ్ బాస్
ఆ, వ- అది హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెబుతానన్న.
అవునా?
అవునన్న.
Okay Bigg Boss season eight ఎలా అనిపించింది మొత్తానికి?
చాలా బాగుందన్న సీజన్ సెవెన్ కన్నా ఎయిట్ ఇంకా బాగుందన్న ఉమ్.
ఉమ్. అవునా అంటే కమింగ్ టు
చాలా మెలకువలు చాలా ఎలా ఆడాలి అనేది తెలుస్తున్నాయి అన్న మెలకువలు
ఓకే మరి ఈ వీకే ఎవరు వరస్ట్ కంటెస్టెంట్ ఎవరో చండాలంగా ఆడుతున్నారు?
వరస్ట్ కంటెంట్ అంటే చెప్పలేములే కానీ అందరూ బాగా ఆడుతున్నారు అన్న.
Bigg Boss 8 ఎలా ఉంది?
బానే ఉంది. అది వైల్డ్ కార్డ్స్ వచ్చాక కొంచెం బెటర్‌గా అనిపించింది.
హ్మ్. Bigg Boss 8లో స్టార్ మా కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా?
స్టార్ మా కన్నడ వాళ్ళకా?
ఆ!
ఓకే. ఆ 3 కంటెస్టెంట్స్ ఉన్నారనా?
హ్మ్.
మేబీ చేయొచ్చు, చేయకపోవచ్చు. అంటే వాళ్ళు యాక్టివ్‌గా మన తెలుగు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా! మేబీ అందుకు తీసుకున్నారేమో అని అనుకుంటున్నా.
హ్మ్. ఆ! ఆ! హౌస్‌లో ఎవరు వరస్ట్?
2 choices 3-2 choices దాకా ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, పృథ్వీ అండ్ యష్మి అనుకుంటున్నాను.
హ్మ్.
అంటే
ఇప్పుడున్న వాళ్ళల్లో హౌస్‌లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరెవరు బాగా ఆడుతున్నారు?
ఆహ్, నబీల్ లైక్ కొంచెం స్టాండర్డ్‌గా ఉన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ నహి ఆహ్, అవినాష్, రోహిణి అంటే వాళ్ళిద్దరూ కామెడీ అని సైడ్‌కి తీ తీస్తున్నారు గానీ బాగా ఆడుతున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. టేస్టీ తే ఆ!
నిఖిల్ కూడా నిఖిల్ కూడా బాగా ఆడుతున్నాడు.
ఆ! టేస్టీ తేజ ఎలా ఆడుతున్నాడు?
కామెడీని ఇద్దాం అనుకుంటున్నాడు గానీ, అది సరిగ్గా రీచ్ అవ్వట్లేదేమో అని నా ఎక్స్‌పెక్టేషన్.
ఆ!
అంటే ఒకవేళ బానే ఆడుతున్నాడు. బట్ అంత ఎక్స్‌ట్రీమ్స్‌లో ఏం ఆడట్లేదు అనిపిస్తుంది.
హ్మ్. కన్నడ బ్యాచ్ ఎలా ఆడుతుంది మరి?
బానే ఆడుతున్నారు. Prerana not too worse, not too bad. So, okay, ఓకేగా ఉన్నది.
హ్మ్.
నిఖిల్ బా ఆడుతున్నాడు వాళ్ళల్లో.
ఆ! విష్ణుప్రియ, యష్మి, prerana, రోహిణి వీళ్ళలో ఎవరు బాగా ఆడతారు?
రోహిణి.
రోహిణి.
రోహిణి అండ్ prerana.
ఆ! మరి టాప్ 5లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నావు?
టాప్ 5లోనా?
ఆ!
ఆహ్, నబీల్, నిఖిల్ అవినాష్ అండ్ రోహిణి.
ఆ, నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నబీల్.
అండ్ బిగ్ బాస్ ఎయిట్లో స్టార్ మా కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా?
అలా ఏం లేదు. తెలుగు వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తది. ఎవరు బాగా ఆడితే వాళ్ళని ఇంట్రెస్ట్ అంతే.
హౌస్లో ఎవరు వరస్ట్?
నిఖిల్ బా నిఖిల్ బా
నిఖిల్ వరస్ట్.
అహా! బాగా చేస్తాడు. వరస్ట్ అని ఏం లేదు. వరస్ట్ అంటే అంతగా ఎవరు లేరు. అందరూ బానే చేస్తారు. వరస్ట్ అనే ఫీల్ ఏం లేదు.
హౌస్లో ఉన్న వాళ్ళల్లో ఎ- ఎవరెవరు బాగా ఆడుతున్నారు?
నిఖిల్ ఆడతారు. ఆహ్, ఇంకా యష్మి ఆడుతది. prerana ఆడిద్ది.
ఉమ్.
పృథ్వీ ఆడతాడు.
ఉమ్. మీ ఫేవరెట్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
మళ్ళీ గ గౌతమ్. నిఖిల్, గౌతమ్.
ఉమ్. టేస్టీ తేజ ఎలా ఆడుతున్నాడు?
పర్లా బానే ఆడతాడు.